మీ ఫ్యామిలీ దగ్గరికి వస్తే మేమిద్దరం మాకిద్దరు, అదే కాన్సెప్ట్ కదా?
ఆ. <laughs> అమ్మ, నాన్న, నేను, అక్క.
ఓకే, మోస్ట్లీ మీ నలుగురే లైక్ అంటే ఒక ఫ్యామిలీ మొత్తం అంటే ఎవరైతే ఉండాలో వాళ్ళే ఉన్నారు, ఇద్దరు ఇద్దరు.
Mm.
కానీ మీ నలుగురికి వేరే వాళ్ళతో పెద్దగా సంబంధాలు ఉండవు అనుకుంటా.
అంటే అక్క వాళ్ళ హస్బెండ్తో, వాళ్ళ ఫై వాళ్ళ ఫ్యామిలీతో ఉంటుంది.
అక్క వాళ్ళ అంటే యా,
అంతే, పెద్దగా ఇంకెవరితో.
లైక్ అంటే అక్కకి మ్యారేజ్ అవ్వక ముందు వరకు కూడా అంటే మీ చైల్డ్హుడ్ లో
ఆ, అప్పుడు ఎస్, మేము నలుగురం అంతే, ఇంకెవ్వరు లేరు ప్రపంచంలో మాకు.
<laughs> ఎందుకు అలాగా?
Yeah.
రిలేటివ్స్, ఫ్రెండ్స్ చాలా okay
అయ్యో ఉన్నారు, <laughs> లేరని కాదు. But the see family for me, core family is always mother, father and children.
okay
Relatives come in the outer circle.
okay
Important కాదని కాదు, but they don't make the decisions for you in your life. మీరు ఏం చేసినా you you're actually thinking ఇది అమ్మకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, నాన్నకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని మాత్రమే ఆలోచిస్తాను నేను, మా అక్క.
okay okay
We only think about mom, dad, అక్క, నేను. We don't think about world, relatives or neighbours or well wishers.
okay
ఎవరి గురించి పెద్దగా థాట్ ఏమి ఉండదు. It's only mom, dad, అంతే.
mom, dad and అక్క.
Yeah.
Okay, అసలు ఎప్పుడు మీ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది?
I started off with YouTube ఛానల్లో ఒక జాబ్ రోల్తో స్టార్ట్ చేశాను. యాంకర్ యాంకరింగ్ అది చేశాను.
ఓకే,
అండ్ అది అంత మంచి కంపెనీ కాదు. It's very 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 small company. And దాని తర్వాత స్మాల్ అని అంటే అక్కడ పనిచేసే వాళ్ళ ఐడియాలజీస్ are mind sets కూడా చాలా చాలా లిమిటెడ్ ఉండే. I also worked in a serial, assistant డైరెక్టర్గా చేశాను ఒక సీరియల్లో. కాస్ట్యూమ్, Yeah, assistant director చేశాను.
సీరియల్లో assistant director? okay
అక్కడ కాస్ట్యూమ్ కంటిన్యూషన్ చూసాను, డైలాగ్స్ ప్రాంప్టింగ్ చూసాను, సెట్లో ఉన్నవన్నీ పనులు చేశాను. I worked as an A D for some projects also, and కొన్ని అడ్వర్టైజ్మెంట్స్లో వర్క్ చేశాను ఏడీగా, అండ్ రైటర్గా చేశాను, చేస్తున్నాను.
okay
అండ్ న్యూస్ ఛానల్లో చేశాను, ఎడిటర్గా చేశాను. I have also worked as ఒక యూట్యూబ్ ఛానల్, మళ్ళీ ఇంకొక యూట్యూబ్ ఛానల్లో క్రియేటివ్ అసోసియేట్గా కూడా చేశాను. ఇంకా మ్, ఇంకా చాలా చేశాను యాక్చువల్లీ.
నేను ఒక మిస్టేక్ చేశాను ఫస్ట్, మీరు ఇవన్నీ చేయడం కాదు, మీరు చెయ్యనిది ఏంటి అని చెప్పి అడిగితే క్వశ్చన్లో అయిపోయేది.
చేయంది కూడా చాలా ఉన్నాయి.
<laughs> ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక ఎందుకంటే ఒక పది చెప్పేశారు కదా మీరు.
మ్. చేయనివి ఇంకా పెద్ద లిస్ట్ ఉంది. లేదు, చేయంది ఇంకా పెద్ద లిస్ట్ ఉంది.
ఓకే, అవన్నీ కూడా చేయాలి అనుకుంటున్నారా ఫ్యూచర్లో?
అవునవును అవును.
ఎందుకు ప్రతి దాంట్లో అంటే లైక్ ప్రతి దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? మీ ప్యాషన్ అది?
ప్యాషనే, అండ్ అలాంగ్ విత్ that ప్రతి దాంట్లో వెళ్ళాలని వెళ్ళట్లేదు.
అనుకోకుండా వెళ్తున్నారా?
అనుకోకుండా కూడా కాదు, it's something that I like doing.
నాకు ఇష్టం అది చేయటం.
ఓకే.
ఇందులో నేను అన్నీ చేయాలి, అన్నీ నేను చే- నేనే చేయాలి అనే అనే ఫీలింగ్ కాదు నాకు. I enjoy doing it. I enjoy making videos. I enjoy editing them. I enjoy posting them. I enjoy promoting brands.
Okay.
I enjoy writing for other directors. I enjoy I enjoy it completely అనమాట.
బట్ స్క్రీన్ మీద మాత్రం ఇప్పటికి ఎప్పటికీ కనిపించలేదు ఇప్పటి వరకు.
కరెక్ట్. అది అఫ్ కోర్స్, అంటే అంత పెద్ద ఆఫర్స్ వచ్చేసాయి అలా చెప్పను, but good offers have come, really decent projects, good production houses వచ్చింది.
Okay.
బట్ నాకు కొంచెం మంచి రోల్ ఉండాలని నేను నేను కోరుకుంటున్నాను.
ఓకే.
అంటే వాళ్ళకి నేనేం కాకపోవచ్చు అఫ్ కోర్స్, బట్ నేను నన్ను కొంచెం మెరుపు తీగలా ఇలా వచ్చి వెళ్ళిపోకుండా I want to stay on the కొంచెం మంచి రోల్తో I want start.
కొంచెం మంచి రోల్. But మంచి రోల్తో ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే డెఫినెట్లీ you will do కదా?
I will.
Okay. ఎందుకంటే మీలాంటి అందమైన అమ్మాయిలు ఆఫ్ స్క్రీన్ ఉంటే ఎలాగా, ఆన్ స్క్రీన్ కూడా ఉండాలి కదా.
అయ్యో, thanks <laughs> thanks for the compliment.
Yes, because జనరల్గా బేసిక్గా శ్వేత అనే పేరున్న వాళ్ళందరూ కూడా బాగుంటారు.
బాగుంటారు.
<laughs> అదే అదే బట్ మీరు చెప్పలేదని నేను చెప్తున్నాను.
అది నా డైలాగ్ ఉండాల్సిందే. అయ్యో, సారీ సారీ శ్వేత. శ్వేత అనే పేరున్న వాళ్ళు చాలా అందంగా ఉంటారు.
<laughs> And both.
Example both of us.
<laughs> And next like అంటే ఏ, వైజాగ్ అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. చాలా మంది అక్కడ నుంచి రావాలి అంటే ఇష్టపడరు. ఈవెన్ ఒకసారి వైజాగ్ వెళ్ళిన వాళ్ళు చాలా త్వరగా ఈజీగా లవ్లో పడిపోతారు వైజాగ్తో, వేరే వాళ్ళతో కాదు. సో <laughs> అండ్ మీరు వైజాగ్ వదిలిపెట్టి అసలు ఎందుకు వచ్చారు? అంటే ఇదే ఇంట్రెస్ట్ తోట?
నా నేను ముందు నుంచి ఫిక్స్, నేను చిన్నప్పటి నుంచి ఫిక్స్.
ఓకే.
సినిమాలు ఎక్కడ చేస్తారు? హైదరాబాద్లో చేస్తారు. నేను టెన్త్ అయిపోయాక హైదరాబాద్ వచ్చేద్దాం అనుకున్నా. మమ్మీ లేదు ఇంటర్ చేయండి, ఇంటర్ చేశాను.
ఓకే.
ఇప్పుడు వెళ్ళిపోతా హైదరాబాద్ అన్నా, లేదు డిగ్రీ అయ్యాక వెళ్ళండి. సరే అని డిగ్రీ చేసి వచ్చేసాను.
ఓకే, డిగ్రీ వరకు చేసి వచ్చేసారు. మీ క్వాలిఫికేషన్ డిగ్రీయా?
డిగ్రీ ఫినిష్ చేసి నేను degree, yes, I've done B S c in maths, physics and chemistry.
Okay.
Last exam రాసి సేమ్ డే ఈవినింగ్ వచ్చేసా హైదరాబాద్. రిజల్ట్ కూడా రాకముందు.
<laughs> ఏ స్కూల్ మీరు?
Kendriya Vidyalaya.
K V Vizag.
Yeah,
Okay. So అంటే మీ సిలబస్ అంతా డిఫరెంట్ ఉంటుంది, హిందీ మెయిన్ ఉంటుంది.
Hindi main.
Yeah, Hindi main ఉంటుంది. And what about your father?
My father's also teacher, Kendriya విద్యాలయలోనే, same school, Maths.
Same school with subject? So మీకు బాగా వచ్చా మ్యాథ్స్?
చిన్నప్పుడు బాగా వచ్చేది, టచ్ పోయిన కొద్దీ ఇప్పుడు సడన్ గా అయ్యేం అడగద్దు, నాకు రాదు ఇప్పుడు.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు అంటే ఇప్పుడు సడన్గా మిమ్మల్ని ఇప్పుడు సడన్గా <laughs> ఇప్పుడు నేను మిమ్మల్ని ఏదైనా క్యాల్కులేషన్ అడిగాను అనుకోండి, ఇప్పుడు సపోజ్ రెస్టారెంట్కి వచ్చాము, ఇక్కడ ఏదైనా అడిగాను అనుకోండి, చెప్తారా?
చిన్నప్పుడు చాలా బాగా చదువుకునేదాన్ని, ఇప్పుడు టచ్ పోయింది మొత్తం. ట్రై చేస్తా, అడగండి.
ట్రై చేస్తారా? ఇప్పుడు కాదు, ఫైనల్గా.
దానికి మీరు కూడా ప్రిపేర్ అవ్వాలి.
<laughs> ఎందుకంటే నేను కూడా వెరీ పూర్ మ్యాథ్స్లో. చాలా మందికి అవసరం.
జాతి రత్నాలు, అరే జాతి రత్నాలు మీ
<laughs> సో ఇది అదే.
మీరు నేను ఈవెన్ మా కింద వాచ్మెన్ వాళ్ళు పాపం ఐరన్ బట్టలు తీసుకొచ్చి ఎంత అయిందని చెప్పేసి అంటే నేను ఆలోచించుకొని లేకపోతే లోపలికి వెళ్ళి
One minute, keep the change. ఎందుకంటే నేను ఇప్పుడు హండ్రెడ్ నుంచి ఇప్పుడు ఫిఫ్టీ త్రీ మైనస్ చేసి ఎంత వస్తుందంటే ఎలా చెప్తారు వెంటనే టైం కావాలి, గ్యాప్ ఇవ్వండిరా.
<laughs> నేనైతే వెంటనే ఎప్పుడు అందుకే నేను మొబైల్ క్యారీ చేస్తా.
నేను వన్ మినిట్ ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది.
నేనంతే గబగబా క్యాల్కులేటర్ తీసుకొని క్యాల్సి చూసి
నేను అతన్ని అడుగుతాను, మీరే న్యాయంగా తీసుకొని మీరు డబ్బులు నాకు ఇచ్చేయండి.
<chuckles>
సింపుల్.
యాక్చువల్గా ఏంటంటే I mean మనం చాలా గ్రేట్, ఎందుకంటే మనకి ఎవరైనా అమౌంట్స్ తక్కువ ఇచ్చినా కానీ we can't find it కదా.
We can find it అండి, కానీ తెలియడం ఒక ఎత్తు అయితే తెలిసింది నోరు తెరిచి అ- అడగడం ఇంకొక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకున్న సిగ్గు మొహమాటానికి మన మనకి రావాల్సిన డబ్బులు కూడా మనం అడగలేం నోరు తెరిచి. You know తెలిసిన నోరు మూసుకుని okay thanks, thank you very much అని చెప్పి వచ్చేస్తాం.
హ్మ్. <chuckles> yes. జనరల్‌గా మీరు ఈ ఫీల్డ్‌కి వచ్చిన తర్వాత ఆహ్, లైక్ అంటే కంప్లీట్‌లీ it is అంటే మనకి అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆహ్, సో, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైనా మీరు చాలా వర్క్ చేసి అమౌంట్ ఎగ్గొట్టిన సందర్భాలు ఉన్నాయా మీకు ఎవరైనా?
యాక్చువల్లీ ఉన్నాయి.
హ్మ్.
మ్మ్. మెల్లిగా నేర్చుకుంటామండి.
హ్మ్.
I feel it's a process. Initially మనకి తెలీదు ఎలా అడగాలి, ఎప్పుడు అడగాలి, ఆ, డబ్బులు ఆఫ్టర్ వర్క్ అడగాల, అడ్వాన్స్ తీసుకోవాలా తీసుకోకూడదా, డబ్బులు అడిగితే వీళ్ళు మనల్ని రూడ్గా అనుకుంటారా, మనల్ని బ్యాడ్ పర్సన్ అనుకుంటారా, దీనికి ఆపర్చునిటీ ఇవ్వడమే ఎక్కువ అని అనుకుంటారా, <laughs> you know బోల్డన్ని ఇన్హిబిషన్స్ ఉంటాయి.
హ్మ్. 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 <chuckles> హ్మ్. అంటే లైక్ ఆపర్చునిటీ ఇవ్వడమే. హ్మ్.
ఒక రెండు మూడు దెబ్బలు పట్ పట్ అని పడ్డాక మనమే నోరు తెరిచి అడుగుతాం.
హ్మ్. అలా పడ్డాయా? హ్మ్. ఎప్పుడు?
I think when I started off my career,
హ్మ్.
నేను వాళ్ళ ఆపర్చునిటీ ఇవ్వడమే చాలా గ్రేట్ అని ఫీల్ అయ్యాను. I still feel that I still feel grateful ఎవరైతే నాకు ఆపర్చునిటీ ఇస్తారో.
హ్మ్. Okay.
I feel really grateful towards them.
ఆ!
కానీ they should also pay. చాలా మంది పేమెంట్స్ ఎగ్గొట్టేస్తారు.
హ్మ్.
ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఎక్స్పోజర్ ఇస్తున్నాం అని చెప్తారు, but exposure will not pay your bills.
హ్మ్.
So ఆ art of asking for money, specially అప్పుడే వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చిన ఒక ట్వంటీ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి it's a very big task.
హ్మ్. హ్మ్.
Guts ఉండాలి వెళ్ళి డబ్బులు కూడా నాకు కావాలి ఆపర్చునిటీతో పాటు అని అడగడం.
<chuckles> హ్మ్.
And I think for that it took some time. And because of course my father, my mother, my sister, they've supported me in all ways. Even financially they supported me నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో.
ఓకే.
అందుకే నేను చేయగలిగాను. If they didn't pay my room rent, ఏమయ్యేది?
హ్మ్.
మూసుకొని తిరిగి వెళ్ళిపోయేదాన్ని కదా. But they supported me so much that after point నాకు అనిపించింది, నో నో నో, వీళ్ళు ఇంకా స్ట్రెస్ చేయకూడదు. I నేను anyway I'm working, might as well make money out of it అని చెప్పి that's when I started asking, నాకు నా పేమెంట్ ఉండాలి, పేమెంట్ ఇవ్వాలి.
హ్మ్. <chuckles> హ్మ్. okay. పేమెంట్, ఎస్. అంటే జనరల్‌గా మనం అడగలేము అనుకుంటాము.
యా,
కాకపోతే మన అవసరాలు కొన్ని అడిగిస్తాయి.
అవసరాలను కూడా కాదు, it's dignity of labour అండి. ఇప్పుడు మీరు ఏ మీరు ఏం చేసినా that is your your work, right?
యాహ్! హ్మ్.
You're giving something, you're you're producing content, you're going there, దానికి ఒక వాల్యూ ఉండాలి.
హ్మ్. Yes.
How will you get value?
హ్మ్.
The amount of money you take gives you the value in other people's eyes.
Yes.
వేరే వాళ్ళ దృష్టిలో మీరు ఇంపార్టెంట్ అయిపోతారు when you start charging a certain amount of money.
అవును.
వాళ్ళు మీ వర్క్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు.
హ్మ్.
ఇది ఫ్రీగా వచ్చేసి వెళ్తుంది, ఏదో ఒకటి చేస్తుంది అనే మైండ్ సెట్ నుంచి ఈ అమ్మాయి వచ్చిందంటే ఇది గంటకి ఆ, ఇది- ఈ వర్క్ చేయడానికి ఇంత షీస్ ఛార్జింగ్ అంటే షూర్గా ఈ అమ్మాయి చేసిన వర్క్ నేను ఎడిట్ చేసి నేను నా ఛానల్లో పెడతా, because I'm putting my money there.
హ్మ్. యెస్. హ్మ్. Okay.
వాళ్ళ యాటిట్యూడ్ మారిపోతుంది.
హ్మ్.
And that's when I understood that అడగకుండా ఏది రాదు.
హ్మ్.
Even if it's opportunity, even if it's money, you have to ask.
హ్మ్.
You have to ask, but in a very అగ్రెసివ్గా, రూడ్గా కాకుండా సటిల్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా, నాన్న పని చేసాం డబ్బులు కూడా ఇవ్వండి అని అడగడం నేర్చుకోవటం.
<chuckles>
I think it's a journey which every person who's come in the industry will have some time.
హ్మ్.
ఆ టైంలో చాలా మంది పారాసైట్స్ ఉంటారు, లీచెస్ లాంటి వాళ్ళు ఉంటారు, who will like you know take all your money and all of that. But after point of time మీరు అది నేర్చేసుకున్నాక నోబడి, you're unstoppable ఇంకా.
యెస్.
అదే.
<chuckles> చాలా బా చెప్పారు. ఈ విషయంలో మటుకు మీకు హండ్రెడ్‌కి హండ్రెడ్ చే మార్క్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఆహ్, so many girls don't know about this.
Hmm.
చాలా మందికి మొహమాటాలు అడ్డొస్తూ ఉంటాయి అడగాలి అంటే.
Hmm.
ఈవెన్ వాళ్ళు చేసిన వర్క్‌కి వాళ్ళు అడగాలన్నా గానీ వాళ్ళకి ప్రాబ్లమే.
Hmm.
ఇలాంటివి చూసినప్పుడు definitely they will change.
Hmm.
And first first మీరు